కళ యొక్క పరిపూర్ణమైనటువంటి స్థాయి చేత ఒక సమాజము యొక్క, ఒక దేశము యొక్క సంస్కృతి నిర్ణయింపబడుతుంది. కళ అన్న మాటకు అర్థం వృద్ధి చెందించున్నది, వృద్ధి చెందునది అని అర్థం. అందుకే చంద్రకళ అంటాం. అది ప్రకాశిస్తుంది, ప్రకాశింపచేస్తుంది, పెరుగుతుంది, పెంచుతుంది. అటువంటి కళ దేని కొరకు తాత్పర్యంగా ఆ సమాజము చేత అనుష్ఠింపబడుతోంది? ఆ కళల యొక్క ప్రధానమైనటువంటి ప్రయోజనం ఏమిటి? అసలు ఆ కళలు సమాజంలో దేని కొరకు అనుష్ఠానంలోకి వచ్చాయి? వాటిని ఎందుకు నేర్చుకుంటారు? ఎందుకు వాటిని జీవితంలో తప్పకుండా ఒక భాగంగా చేసుకుంటారు? వాటి చేత ఏమి ప్రతిపాదన చేస్తారు? ఒక కీర్తన పాడితే ఆ కీర్తన చేత ఏం చెప్తూ ఉంటారు? ఒక బొమ్మ గీస్తే ఆ బొమ్మ గీయడం దేని కొరకు గీస్తారు? ఆ చిత్రలేఖనం అనేటటువంటి కళ ఎందుకు వస్తుంది? ఒక రాతిని చెక్కి శిల్పాన్ని తయారు చేస్తే ఎటువంటి శిల్పాలు తయారు చేస్తూ ఉంటారు? ఆ శిల్పాలని అలా తయారు చేయడం వెనక ఉండేటటువంటి సందేశం ఏమై ఉంటుంది? నృత్యం చేస్తే దేని కొరకు నృత్యం చేస్తారు? దానికి ఏమైనా శాస్త్రము ఆధారముగా ఉంటుందా? దాని చేత ఏమైనా ప్రతిపాదింపబడుతుందా? అది ఏ భావనని ఆవిష్కరిస్తుంది? ఒక వాద్యాన్ని మోగిస్తే దేని కొరకు వాద్యాన్ని మోగిస్తారు? అసలు ఎటువంటి వాద్యాలు మోగిస్తారు? అసలు ఆ వాద్యములు వేటిని అనుమతిస్తారు? ఎక్కడ అనుమతిస్తారు? ఏవి వినచ్చంటారు? ఏవి వినకూడదంటారు? వీటి చేత కళని ఎవరు అనుష్ఠానంలోకి తెచ్చుకున్నారో, ఎవరు ఆ కళని అభ్యసించారో, ఎవరు ఆ కళయందు ప్రవీణులయ్యారో వారు కళాకారులు అని పిలువబడతారు. ఆ కళాకారులలో బాగా విశేషమైనటువంటి విభవ సంపన్నులైనటువంటి వారు తమ యొక్క కళ పండినటువంటి కారణం చేత సమాజానికి దేన్ని అందించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ కళ యొక్క చిట్ట చివరి ప్రయోజనం దేనిగా ఉంది? దీని చేత సంస్కృతి నిర్ణయింపబడుతుంది. ఈ కళల యొక్క సమాహార స్వరూపం అంతా కూడా సమాజానికి దేన్ని ప్రతిపాదన చేస్తోంది, దేన్ని అందిస్తోంది అన్నదాన్ని ఆధారం చేసుకుని ఆ దేశ సంస్కృతి ఇది అని చెప్తారు. అయితే ఇక్కడ మీరు ఎప్పుడూ ఒక విషయాన్ని గమనించవలసి ఉంటుంది. ఒక దేశంలో అందరూ సహృదయ సంపన్నులే ఉండరు. చాలా గొప్ప దేశం అయి ఉండొచ్చు, గొప్ప సంస్కృతి కలిగిన దేశం అయి ఉండొచ్చు.
తిరుగులేనటువంటి పరమసత్యాన్ని ఆవిష్కరించి దాన్ని జనులకు అందించేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి కళాకారులున్న దేశం అయి ఉండొచ్చు. అంత మాత్రం చేత ఆ దేశంలో ఒక్కడు కూడా సంఘ వ్యతిరేకమైనటువంటి భావనలతో ఉండడు అని, లేదా దుర్మార్గపు ఆలోచనలతో కూడుకున్నవాడు ఒక్కడు కూడా ఉండడని, అధర్మం అసలు ఉండనే ఉండదని సిద్ధాంతీకరించడము సంభవము కాదు. కానీ మరి సంస్కృతి మీద ప్రభావం కొద్ది మంది అలా ఉంటే దోషభూయిష్టమైనటువంటి పరిస్థితికి కారణము కాదా? అంటే మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మొట్టమొదట దేన్ని పరిశీలిస్తాడు? గుండె పరిశీలిస్తాడు. గుండె సక్రమంగా కొట్టుకుంటోంది అనుకోండి, గుండె సక్రమంగా ఉందనుకోండి, మిగిలిన శరీర భాగాల్లో రుగ్మత ఏర్పడినా, శరీరమునందు వ్రణములు ఏర్పడినా, శస్త్రచికిత్స చేత కానీ వైద్యం చేత కానీ వాటిని నిర్మూలించడం వైద్యుడికి తేలిక. అసలు గుండె సరిగ్గా లేకపోతే వైద్యుడు వ్రణాన్ని తొలగించడం, జ్వరానికి మాత్ర ఇవ్వడం, దాని వలన ప్రయోజనం ఉండదు. ఎందుకు ఉండదు అంటే అసలు గుండెకాయే సరిగ్గా కొట్టుకోవట్లేదు, అసలు ఆ వ్యక్తి ఉంటాడన్న నమ్మకం లేదు. ఇక జ్వరం తగ్గించడానికి, సెగ్గడ్డ కోయడానికి, గోరు చుట్టు తగ్గించడానికి ప్రయత్నం చేసి ఉపయోగం ఏముంటుంది? అందుకే గుండెకాయ లాంటిది ఏది అంటే సంస్కృతి. సంస్కృతి వర్ధిల్లినంత కాలం, సంస్కృతి దేశంలో నిలబడినంత కాలం, వ్రణముల వంటి దుర్మార్గులు కొంతమంది బయలుదేరినా, శరీరానికి కలిగేటటువంటి పీడ సంబంధమైనటువంటి వ్యాధుల వంటి కొంతమంది దురాచార తత్పరులు ప్రవర్తిల్లినా దాని వలన సంస్కృతికి వచ్చేటటువంటి దోషం ఉండదు, అది దిద్దబడుతుంది, సంస్కృతి నిలబడుతుంది. సంస్కృతే నశించిపోయిందనుకోండి, ఆ సంస్కృతికి అవకాశం లేకుండా పోయిందనుకోండి, క్రమక్రమంగా దేశ సంస్కృతి కబళింపబడిందనుకోండి, అప్పుడు అసలు గుండెకాయ మీదే దాడి జరుగుతోంది. ఇక ఆ దేశము ఉన్నప్పటికీ ఆ దేశ సంస్కృతి చిన్నాభిన్నమైపోయిన నాడు, రూపు మాసిపోయిన నాడు ఆ దేశపు కీర్తి తరిగిపోతుంది, ప్రజలలో విచ్చలవిడితనం పెరిగిపోతుంది. అది చిట్ట చివరికి అనాచారానికి, పతనానికి కారణమవుతుంది. అందుకే సంస్కృతి అనేటటువంటి మాట పట్ల, ఆ దేశంలో ఉండేటటువంటి కళల పట్ల అటువంటి శ్రద్ధాసక్తులను రాజులు పరిపాలించనివ్వండి, ప్రజాస్వామిక ప్రభుత్వాలు పరిపాలించనివ్వండి, విశేషమైనటువంటి ప్రాధాన్యతనిచ్చి కాపాడుకోవడం ఒకెత్తైతే, ప్రజలు తమంత తాముగా తమ కళల పట్ల, తమ సంస్కృతి పట్ల జాగరూకులై దాన్ని రక్షించుకునేటటువంటి ప్రయత్నం చెయ్యడం ప్రధానమైనటువంటి అంశంగా ఎప్పుడూ కూడా ప్రకాశిస్తూ ఉంటుంది. ఇందులో మీరు భారతీయ సంస్కృతికి సంబంధించినటువంటి వైభవంలో మీరు ఏది చూడండి, రెండు అంశములు ఇమిడి ఉంటాయి. పైకి బాహ్యంలో మనోరంజకత్వం ఉంటుంది. రంజకత్వం లేకుండా అసలు కళ ఉండదు. మనసుని రంజింప చెయ్యాలి, అందుకని మనోరంజకత్వం ఉంటుంది. కేవలం మనసుని రంజింప చేయడం కోసం హద్దు లేకుండా, పరిధి దాటిపోయి అర్థం లేకుండా ఎంత దిగజారుడుతనానికైనా కిందకొచ్చేసి ఇదిగో ఇప్పుడు మేము అవతల వారి యొక్క మనసు రంజింప చేయగలిగాము అన్న మాట అనడం మాత్రం ఇక్కడ కళల యందు ఉండదు. బాహ్యమునందు కళ యొక్క ప్రయోజనం మనోరంజకత్వమైన తుట్టతుద ప్రయోజనం మాత్రం పరమేశ్వరుడి యందు ఐక్యమవడం. ఈ దేశ సంస్కృతికున్న గొప్పతనం అంతా ఎక్కడుంది అంటే భగవంతుణ్ణి విశ్వసించి వాడొకడున్నాడు అని నమ్మి వాడి యందు కలిసిపోవడానికి ప్రయత్నించడం. మనుష్య శరీరం అంత తేలికగా లభ్యమయ్యేటటువంటిది కాదు. ఎన్నో కోట్ల జన్మలు మారిపోయిన తరువాత తుట్టతుదకు మనుష్య శరీరంలోకి వస్తాడు. కాబట్టి అపురూపమైనటువంటి ఈ మనుష్య శరీరాన్ని దేని కొరకు వినియోగించాలి అంటే కడపటి ప్రయోజనం, తుట్టతుద ప్రయోజనం భగవంతుని యందు ఐక్యమగుటయే. దాని కొరకు ఉపాసన, దాని కొరకు అనుష్ఠానము, దాని కొరకు సాధన, దాని కొరకు సమస్తమైన కళలు, దాన్ని అందించడానికి సంస్కృతి తప్ప తద్భిన్నమైనటువంటి రీతిలో కేవల మనోరంజకత్వం కోసమని దేనిని ప్రతిపాదన చేయరు. అందుకే నవరసాలు ఉంటాయి. కానీ నవరసాల యొక్క చిట్ట చివరి ప్రయోజనం ఏమిటి అంటే భక్తి మార్గంలో మనిషిని ప్రయాణింపచేసి భక్తితో కూడినటువంటి కర్మాచరణలు చేసి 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 చేసినటువంటి కారణం చేత ప్రీతి పొందినటువంటి భగవంతుడు ఆ వ్యక్తికి చిత్తశుద్ధినిస్తే, చిత్తశుద్ధి ఎక్కడ ఉందో అక్కడ పాత్రత ఉన్నది కనుక భగవంతుడు జ్ఞానాన్ని కటాక్షిస్తే ఆ జ్ఞానము చేత మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితి కొరకు కళలు ఉపయోగపడతాయి, సంస్కృతి ఉపయోగపడుతుంది తప్ప కేవలం మనోరంజకత్వం కోసమే కళలని సంస్కృతిని ఉపయోగించడం ఈ దేశము యొక్క ఆచారము కాదు. అందుకే ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉండనివ్వండి, ఈ దేశానికి అంత గొప్పతనం ఎందుకు వచ్చింది అంటే ఈ దేశంలో ఉండేటటువంటి ప్రజలు దేన్ని అనుష్ఠించనివ్వండి, ఏ కళని అభ్యాసం చేయనివ్వండి, ఏది పాటించనివ్వండి, పరమ ప్రయోజనం మాత్రం భగవంతుని యందు చేరుటయే. అది విడిచిపెట్టిన నాడు ఆ జీవితానికి అర్థం ఏమీ ఉండదు.